చూడండి తెలంగాణలోనేమో కిడ్నాప్ అయి అదే సార్ చెప్పారు దీన్ని ఏది ప్రజలు వాళ్ళ మీద నమ్మకం పేపర్ మీద కానీ ఆ నాయకులు ఇవన్నీ వీడియోలు తీసే ప్రత్యేక ముఖ్యంగా చెప్తున్న వాళ్ళకి ఒకసారి పంపిస్తే బాగుంటుంది ఈరోజు ఉదయం శ్రీబావి గ్రామంలో కళ్యాణదుర్గం వైసీపీ సమన్వయకైనటువంటి తలారి రంగయ్య అలాగే ఎప్పెప్పుడు ఇన్ఛార్జి వస్తుందా నాకు అని గుంటె నక్కలా ఎదురుచూస్తున్నటువంటి ఉమామహేశ్వర నాయుడు అమాయకురా మంగమ్మ ఆమె ఏమో స్థానికంగా పుట్టిన ఊరని చెప్పేసి ఆమెకులపించుకోవడం జరిగింది దానికి సంబంధించి కొన్ని విషయాలు ఈరోజు మీడియా ముద్ర అలాగే కళ్యాణ ప్రజలకు తెలియజేయాలనే ఉద్దేశంతో ఈరోజు మీడియా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది సీబావి గ్రామంలో సాకలి రామాంజనేయులు అనే వ్యక్తి నిన్న రాత్రి పదకొండు గంటలప్పుడు హార్ట్ అటాక్కి చనిపోవడం జరిగింది హార్ట్అటాక్ వచ్చిన సందర్భంలో మన చీబావి గ్రామంలో ఉన్న తెలుగుదేశం పార్టీ నాయకులైనటువంటి మన గొల్ల రామ్మోహన్ గారు వెహికల్ ఎక్కించే సందర్భంలో ఆయన కానీ దగ్గరుండి హార్ట్ అటాక్ వచ్చిందంటేనే వెహికల్ ఎక్కించడాలో ఆయన సహాయపడ్డాడు దీనికన్నా ముందు జరిగిన కొన్ని విషయాలు మీకు తెలియజే ఎవరైతే జెండా గట్ట వైసీపీ పడగొట్టారని ఆరోపణలు చేస్తున్న తరా తలారి రంగయ్య ఇంతకీ ఆ జెండా గట్ట ఎవరిది అనే కనీస పరిజ్ఞానం లేకుండా మాట్లాడుతున్నాడు ఆ జెండా గట్టా రఘువీర రెడ్డి గారు ఉన్నప్పుడు కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకులు కట్టారు కాంగ్రెస్ పార్టీ నాయకులు కట్టిండేది సంబంధించి అక్కడ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఎవరైనా అబ్జెక్షన్ చేస్తారు ఎవరైనా కానీ వైసీపీ వాళ్ళు కావాలని దాన్ని రాజకీయం చేయాలని ఉద్దేశంతోనే లేనిపోని ఆరోపణలు చేస్తూ గొడవలు సృష్టించాలని ప్రయత్నం చేశారు దానిలో భాగంగా ఎవరు తప్పులు చేసినా పోలీసులు చర్యలు తీసుకుంటారు దానిలో భాగంగా చర్యలు తీసుకున్నారు కేసు కట్టినారు ఎవరైతే చాగుల రామాజనం అనే వ్యక్తి నిన్న హార్ట్ అటాక్తో చనిపోయారు అతనికి గతంలో రెండు సార్లు హార్ట్ ఆపరేషన్ అయింది ఇది అందరూ గమనించారు అదే సందర్భంలో నిన్న రాజధాని రావు పోటీలకు సంబంధించి నిన్న ఊర్లో జరిగితే వాళ్ళకి సంబంధించిన ఎదురు గెలిచినాయని చెప్పేసి చాలా అత్యుత్సాహంతో నిన్నంతా బాగా సంవరాలు జరుపుకున్నాడు ఆ వ్యక్తి నిన్న సాయంత్రం రెండుసార్లు ఆపరేషన్ చేసిన జరిగిన వ్యక్తి నిన్నంతా బాగా ఎగిరి గంతులేసి సంబరాలు జరుపుకొని రాత్రికి ఎదనొప్పితో హార్ట్ అటాక్తో చనిపోతే ఈరోజు ఉదయం వారి కుటుంబ సభ్యులు అందరూ కలిసి ఎనిమిదిన్నర గంటలకే శ్మశాని వాటిగా తీసుకుపోవాలనేసి ప్రయత్నం చేస్తూ ఉంటే వీళ్ళు శివరాజకీయాలకు తెరలేపారు అప్పుడే ఉదయమే మాకు న్యూస్ వచ్చింది తీసుకుపోయే వాళ్ళని వెళ్ళొద్దండి తీసుకువెళ్ళొద్దండి తలారి రంగయ్య గారు గుంటనక్క ఉమాహేశ్వరరాయుడు అలాగే మంగమ్మని పిలిచి మనం దీన్ని కొంచెం బాగా రా శివరాజకీయం చేయాలి ఏదో విధంగా తెలుగుదేశం పార్టీ పైన ఎమ్మెల్యే గారిపైన సురేంద్రబాబు గారిపైన జల్లాలని ఒక ఆలోచనతో అక్కడికి పదకొండు గంటల పైన రావడం జరిగింది అంటే దాదాపు అక్కడ ఉన్న ఆ భారతదే హి శివాలి దాదాపుగా మూడు నాలుగు గంటల సేపు వెయిట్ చేయించారు వీళ్ళు శివరాజకీయం కోసం సరే వచ్చిన తర్వాత ఏం మాట్లాడారు పూర్తిగా తెలుగుదేశం పార్టీ వాళ్ళు పోలీసులు వాళ్ళ సహకారంతో టార్చర్ చేయడం వల్ల చనిపోయాడు అని చెప్తాను మరి నిజంగా తెలుగుదేశం పార్టీ వాళ్ళు అదే ఉద్దేశంతో ఉన్నింటికినా ఈ పద్దటి వరకైంది ఎన్నిసార్లు గొడవలు జరిగినా ఇంతవరకు అయింది ఎటువంటి చర్యలు కంప్లైంట్లు మా వాళ్ళు ఇవ్వలేరు గతంలో మా వాళ్ళపైనే సిబాయి పాతచెరు గోళ గ్రామానికి సంబంధించి తెలుగుదేశం పార్టీ నాయకులు బీరు చెట్లుగా తగలి కొట్టేశారు ఆ రోజు మీ తెలుసు పత్రికలు మరి నిజంగా వాళ్ళుగా చట్టపరంగా చర్యలు తీసుకుంటున్నారు కానీ ఏ రోజు మేము ప్రతి చర్యలు పాల్పడలేదు అది మా నైజం గారు మా ఎమ్మెల్యే గారు గారి కాదు బీసీలు బీసీలో మాట్లాడుతున్నాడు తలారి రంగయ్య ఆయనకి ఇంతవరకు కొంచెమైనా గతంలో ఒక బీడేగా చేశారు రిటైర్ అయ్యారు సారీ వాలంటీర్ రిటైర్మెంట్ తీసుకుని రాజకీయాల్లోకి వచ్చారు కనీసం కొంచెమైనా మీకు బుద్ధి జ్ఞానము సిగ్గు ఏమైనా ఉందా సూటిగా అడుగుతున్నాం మీకు నిజంగా బీసీల మీద ప్రేమ ఉంటే గతంలో మీ మంత్రి ఎవరు బీసీ మరి ఒక బీసీ మంత్రిగా మీ పార్టీకి సంబంధించిన వ్యక్తి ఉన్నప్పుడు కనీసం మీరు ఒక బీసీ ఎంపీగా ఉండి ఒక్కరోజైనా ఆమెను కాదని కాన్స్టిట్యూషన్ అడుగు పెట్టారా ఈరోజు మాట్లాడుతున్నారు బీసీల గురించి కళ్యాణ గురించి మాట్లాడుతున్నారు ధైర్యంగా మీరు వస్తే సిట్టూర్లోనే ఎక్కడో వెళ్తామంటే ఏదో ఆమెను కాదని వచ్చినారని చెప్పేసి ఆ రోజు మీ బ్యానర్ రచించేశారే మీ పార్టీ నాయకుల పైన గతంలో ఎన్నో సార్లు దాడులు చేసిందే ఆ రోజు నోరు పడిపోయిందా మీకు ఒక్కసారి ఎప్పుడైనా వచ్చి మాట్లాడావో ఖండించావా కనీసం బీసీలు కచ్చ దోర పాల్పడుతున్నారు టీడీపీ నాయకులు అని మాట్లాడుతున్నారు ఒకసారి గత ప్రభుత్వంలో కళ్యాణదుర్గం నియోజకవర్గంలో ఇక్కడ ఎవరైతే ఉన్నామో వేదిక పైన మా అందరి పైన కేసులు ఉన్నాయి మేము దోపిడీలు చేశామా దొంగతనాలు చేశామా దౌర్జన్యాలు చేసామా ఒక్కొక్కరి పైన ఐదు పది పదహైదు కేసుల వరకు ఉన్నాయి ఇవన్నీ మీ ప్రభుత్వ హయాంలో ఉద్దేశపూర్వకంగా బయటకు వస్తే చాలా కేసులు కట్టించిండేది మీ ప్రభుత్వం కాదా మీ జగన్మోహన్ రెడ్డి కాదా ఇందాక మా మిత్రుడు అన్నట్టు శవ రాజకీయాలతోనే పుట్టిండేది మీ వైసీపీ పార్టీ ఆ రోజు రాజశేఖర రెడ్డి చనిపోతేనే జగన్మోహన్ రెడ్డి పార్టీ పెట్టాడు శవం మీద రెండు వేల పంతొమ్మిదిలో పార్టీ అధికారంలోకి రావాలంటే బాయ్బావి వివేకానందరెడ్డి హత్య చేసి అది తెలుగుదేశం పార్టీ వాళ్ళదే అని చెప్పేసి ద్వారా జరిగిందని చెప్పేసి పార్టీ అధికారంలోకి వచ్చింది శవం ఎక్కడి పడినా పోయి నవ్వుతూ పలకరిస్తావు మీ జగన్మోహన్ రెడ్డి అటువంటి శవ రాజకీయాలకు పుట్టిన మీకని అవే లక్షణాలు వచ్చినాయి గతంలో అయినా మీరు ఇంత పీఠగా ఉన్నప్పుడు ఏమో పర్వాలేదేమో కానీ రాజకీయాల్లోకి వచ్చిన పూర్తిగా భ్రష్పట్టు పెళ్ళారు మీరందరూ కాబట్టి ఇంకా మీకు మా కళ్యాణదుర్గం నియోజకవర్గంలో ఎంతమంది పైన కేసులు ఉన్నాయి ఒకసారి సూర్య ఈరోజు వైసీపీ ఇన్ఛార్జ్ రంగయ్య గారు మరి మా పార్టీ నుండి నాయుడు శివరాజ్ గారి గురించి మాట్లాడారు మరి రంగయ్య గారు ఇంకో గారికి ముందుకేసి అమలేని సురేంద్రబాబు ఎమ్మెల్యే గారు ఎస్సీ ఎస్టీ బీసీల మీద ఖర్చు సాధింపజేసి కేసులు పెట్టిస్తున్నారు కొంచెమన్నా బుద్ధి జ్ఞానం ఉండాల ఆ వరడు వాడేదాన్ని తెలుగుదేశం పార్టీ పుట్టిండే బీసీలలో నువ్వు బీసీల గురించి మాట్లాడేది నువ్వు బీసీఐ కూడా మాట్లాడుతున్నావు అంటే ఎంత అధ్వానంగా మాట్లాడుతున్నావు అర్థం చేసుకోవాలి ఈ దేశంలోనే రాజకీయం నేర్పడిన తెలుగుదేశం పార్టీ బీసీలు పైకి తీసుకొచ్చినది తెలుగుదేశం పార్టీ రాజకీయం అంటే ఎట్లుందో అనేది కూడా బీసీలు నేర్పించినది కూడా తెలుగుదేశం తెలుగుదేశం పార్టీ ఒక యూనివర్సిటీ చాలా చాలామంది కూడా ఈరోజు రాష్ట్రంలో కానీ దేశంలో కానీ మన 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 రాష్ట్రంలో బీసీలు ఎదిగి ఈ స్థాయిలో ఉన్నారంటే తెలుగుదేశం యూనివర్సిటీలో చదువుకునే వాళ్ళంతా బయటకు వెళ్ళలేదు అన్ని పార్టీలలో ఉండొచ్చు తెలుగుదేశంలో ఉండొచ్చు కాంగ్రెస్లో ఉండొచ్చు వైసీపీలో ఉండొచ్చు వేరే రకరకాలుగా ఉండొచ్చు కానీ అది రంగా గుర్తించుకోవాలి అంటే ఆయన కూడా మంచి చదవాలి చదువుకున్నాడు అంత అజ్ఞానంగా మాట్లాడతాడు అని నేను ఊహించుకోవాలి ఇంక సాకర్ రామన్యా సాకల రామన్యాలు ఏమో సిబ్బలు ఏమి లీడరా మాకేమన్నా వైసీపీ మా ప్రత్యర్థి అత్యరాజకీయాలు చేసేదానికి ఆ సిగ్గున్నలా మాట్లాడితే వాడు సామాన్య ఓటర్ ఓటర్ వైసీపీ ఓటర్ అని కార్యకర్త కూడా కాదు సానుభూతి పడడు వానికి పార్టీకి ఏం సంబంధం ఉంటే ఎత్త రాజకీయాలు మాట్లాడితే ఎవరైనా ఒక లీడరు ఒక గ్రామ స్థాయి లీడరో లేకుంటే మండల స్థాయి లీడరో ఎవరన్నా చనిపోతే వాడి మీద ఏమన్నా ఇతరులు మా పార్టీ వాళ్ళు ఏమన్నా కక్ష కట్టి ఏమన్నా చేస్తే వాడు ఏదో కూడా ఇంకంత జ్ఞానం అంత మాత్రం కూడా ఆలోచన లేకున్నట్ల ఈ లీడర్లు ఇద్దరు పోయి మాట్లాడితే ఎంత అద్భుతం అనుకోవాలి వాడికి అసలు ఇంక జ్ఞానం ఉంది అని అనిపిస్తుంది ఇప్పుడు వాడు చనిపోయిన వ్యక్తి ఎటువంటి వాడు కూడా ఆలోచన చేయాలా వాళ్ళ లీడర్ వాళ్ళ లీడర్షిప్ ఉంది ఆ గ్రామంలో వానికి ఎన్ని నోట్లు పడతాయి వాళ్ళు ఇంతకుముందు ఏమైనా వారి నెంబర్ అయినాడా మరి అవన్నీ కూడా ఆలోచన చేయకోకుండా మాట్లాడడానికి వాళ్ళు విజ్ఞతగా వదిలేస్తారు ఎందుకంటే ఇవన్నీ కూడా రేపు జగన్మోహన్ రెడ్డి మన జిల్లాకు వస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి మన జిల్లాకు వస్తా అబ్బా మా రంగయ్య బాగా పనిచేస్తున్నాడా చిన్న విషయంలో కూడా అటాక్ చేస్తున్నాడు మాట అనిపించుకోవాలనే వాళ్ళకి మెప్పు పొందేదానికి వాళ్ళ లీడర్తో మెప్పు పొందేదానికి చుట్టూ సూప్గా వచ్చేవాడు ఇప్పుడు ముందే వచ్చినాడు అంతే ముందు ముందొచ్చి ఈ శివరాజకీయాలు చేస్తే పొందుకున్నాడు ఇంక ఏం చెప్పేస్తారా చూడండి తెలంగాణలోనేమో కిడ్నాప్ అయ్యి అక్కడ వస్తాడు అదే సాక్ష్య పేరు దీన్ని ఏది నమ్మాల పేరు వాళ్ళ మీద నమ్మకం పేపర్ మీద కానీ ఆ ఇవన్నీ వీడియో తీసే నిన్నటి రోజున కళ్యాణదుర్గం మండలం సివాయి గ్రామంలో చాకలి రామాంజనేయులు అనే వ్యక్తి గుండెపోటుతో మరణించడం జరిగింది విషయం తెలుసుకున్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఎవరైతే ఉన్నారో శవరాజకీయాలు చేసేవాళ్ళు సివాయి గ్రామం లేకొచ్చి ఆ వ్యక్తిని పరామర్శించేది పోయి అక్కడ కూడా శవరాజకీయాన్ని మొదలు పెట్టడం జరిగింది అది వాస్తవంగా వీళ్ళే తప్పు కాదు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిదే ముమ్మాటికి తప్పు ఎందుకంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనేది శవాల పైన పుట్టినటువంటి పార్టీ కాబట్టి శవరాజకీయాలు చేసేది వాళ్ళకేం కొత్త కాదని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తున్నారు అందులో పరామర్శించిన వ్యక్తి ఎవరైతే ఉన్నారో తలారి రంగైన వ్యక్తి అభివృద్ధి గురించి మాట్లాడుతున్నారు అది కళ్యాణదుర్గం శాసనసభ ఎమ్మెల్యే సురేంద్రబాబు గురించి ఇదే వ్యక్తి గతంలో ఐదు సంవత్సరాలలో పార్లమెంట్ సభ్యునిగా పనిచేశాడు ఇంకొక ఆమె మంత్రిగా పనిచేసింది ఐదు సంవత్సరాల్లో కలిసి వీళ్ళు ఎంత అభివృద్ధి చేశారో మా ప్రియతమ నాయకులు కళ్యాణదుర్గం శాసనసభ్యులు అమలేని సురేంద్రబాబు గారు ఈ ఎనిమిది నెలల్లో అంతకన్నా ఒక పది రూపాయలు ఎక్కువే అభివృద్ధి చేశారని చెప్పేసి నేను గట్టిగా పళ్ళు బుద్ధి చెప్తున్నాను ఇంకా లేదంటే ఎవరికన్నా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకి ఎవరికైనా అనుమానం ఉంటే ఓపెన్ ఛాలెంజ్ నేను చిటికే చెప్తున్నా రేపు పొద్దున్నే పది గంటలకి ఆధారాలతో పాటు టీ సర్కి వస్తున్నా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కాల్వాక అప్పకుండా ఏ నాయకుడైనా సరే ఈ ఛాలెంజ్ స్వీకరిస్తారా అని చెప్పేసి నేను మీకు తడుగట్టి చెప్తున్నా ఎప్పుడైనా కూడా అభివృద్ధి అనేది ఈ ప్రాంతానికి చాలా ముఖ్యం అభివృద్ధి చేసే వాళ్ళు ఎంకరేజ్ చేయండి మీరు మీరు ఎలాగో మీ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు అభివృద్ధి చేసే చేతి కాలేదు కాబట్టి ఇప్పుడు చేస్తున్నటువంటి సురేంద్రబాబు గారి అభివృద్ధికి మీరు తోడ్పాటు చేయాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను ఏ రోజు మీరు అభివృద్ధి చేశారు చెప్పండి ఇంకా ఒక మాట అంటున్నాడు ఆయన సురేంద్రబాబు గారికి అన్ని విషయాలు తెలుసు తెలికంటు నటిస్తున్నాడు అని చెప్తున్నాడు ఎస్ సురేంద్రబాబు గారి కళ్యాణ ప్రాంతంలో ఏమి చేయాలనేది ఖచ్చితంగా స్పష్టంగా తెలుసు అని చెప్పేసి సందర్భాన్ని తెలియజేస్తున్నాడు ప్రతి గ్రామానికి తా రోడ్డు ఏ విధంగా చేయాలనేది సురేంద్రబాబు గారికి తెలుసు ప్రతి గ్రామంలోనూ వీధి వీధికి సిమెంట్ రోడ్లు ఏ విధంగా వేయాలన్నది సురేంద్రబాబు గారికి తెలుసు ప్రతి గ్రామ పంచాయతీలో కూడా వాటర్ ప్లాట్ ఎక్కడ పెట్టాలా ఏ విధంగా పెట్టాలా ఎలా పెట్టాలా అనే విషయం సురేంద్రబాబు గారికి తెలుసు అని చెప్తున్నాను కళ్యాణగూడెం మున్సిపాలిటీలో ఏ విధంగా ఎంత తొందరగా డ్రైనేజ్ కంప్లీట్ చేయాలనే విషయం సురేంద్రబాబు గారికి తెలుసు ఇలా చెప్పుకుంటే ఎన్నో కార్యక్రమాలు అభివృద్ధి ఏ విధంగా చేయాలనే సురేంద్రబాబు గారికి తెలుసు తప్ప వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కానీ ఆ నాయకులకు కానీ తెలియదని చెప్పేసి సందర్భంగా చేస్తున్నాం ఒక్కొక్కసారి అభివృద్ధి గురించి కానీ సురేంద్రబాబు గురించి కానీ మాట్లాడితే కబడతారని చెప్తున్నాను గతంలో మీరు ఎప్పుడూ ఏం చేయలేదు ఎప్పటికీ ఏం చేయలేరు ఎందుకంటే మీ పార్టీ ఎప్పటికీ కూడా అధికారంలోకి రాదు ఇంక పదహైదు ఇరవై సంవత్సరాలు కానీ తెలుగుదేశం పార్టీలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉంటారు పెళ్ళ్యాదగూరు ప్రాంతంలో సురేంద్రబాబు గారు ఎమ్మెల్యేగా కొనసాగుతారని చెప్పేసి మీ సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాం నిన్నటి రోజు సిబాయి గ్రామంలో షాగ గ్రామాంజల అనే వ్యక్తి అనారోగ్య కారణాల వల్ల గుండెపోటు వల్ల ఆయన చెడిపోవడం జరిగింది కానీ దాన్ని మన వైసీపీ పార్టీ అయితే మన అయితేనేమి శివరాజ గారి చేయడానికి ఈరోజు సిబాయికి వచ్చి అనవసరమైన ఈ ఈరోజు ప్రస్తావించారు అసలు అక్కడ అతని మీద కేసు కేసు కట్టడానికి కారణం ఏదైతే ఉందంటే అక్కడ ముందు రఘువీర్ గారు కాంగ్రెస్ జెండా కట్టడం జరిగింది దాన్ని మళ్ళీ దాన్ని వాళ్ళు వాళ్ళు జెండా కట్టుకోవడానికి ప్రయత్నం చేస్తే పంచాయతీ పర్మిషన్ లేకుండా ఎందుకు కడతా ఉద్దేశంతో దాన్ని పడగొట్టడం జరిగింది తప్ప వేరే ఉద్దేశం అయితే కాదు దానివల్ల వాళ్ళు వాళ్ళు ప్రవర్తన సరిగ్గా లేడం వల్ల ఆ రోజు సీఏ గారు సీఏకి పర్మి కంప్లీట్ చేయడం వల్ల వారి మీద కేసు బుక్ చేయడం తప్ప దీంట్లో తెలుగుదేశం పార్టీ నాయకులకు కానీ తెలుగుదేశం పార్టీకి కానీ మన ఎమ్మెల్యే అమ్మెల్యే సురేంద్రబాబుకి ఎటువంటి సంబంధం లేదు ఈరోజు ఆయన గత ఐదు సంవత్సరాలుగా ఇక్కడ ఎంపీగా పనిచేసిన ఇక్కడ ఏం చేయలేదు ఆ ఐదు సంవత్సరాల్లో కనీసం ఇక్కడ పరామర్శించడానికి కూడా రాలేని వ్యక్తి ఈరోజు మన ఎమ్మెల్యే సురేంద్రబాబు గారు ఏం చేశారని ఆయన క్వశ్చన్ చేస్తున్నాడు అసలు ఆయనకున్న క్రెడిబిలిటీ ఏంది ఆయన నేను క్వశ్చన్ చేస్తున్నాను యాక్చువల్గా ఈ ఐదు సంవత్సరాల్లో వాళ్ళ కార్యకర్తలు కూడా కాపాడుకోలేని వ్యక్తి ఈ రోజు మన ఎమ్మెల్యే సురేంద్ర గారు చేస్తున్న అభివృద్ధి కార్యక్రమాన్ని క్వశ్చన్ చేస్తున్నాడు ఖచ్చితంగా ఆ రోజు మన ఎమ్మెల్యే సురేంద్ర ఎలక్షన్ ముందు ఏదైతే చెప్పాడో అభివృద్ధి గురించి మన వైర ప్రాజెక్ట్ అయితే రెండున్నర సంవత్సరాలు పూర్తి చేస్తాడని ఏదైతే ఆ చెప్పాడో ఖచ్చితంగా దాన్ని పూర్తి చేసే ఆపని మీద ఖచ్చితంగా ఆయన కట్టుకు పోరాడుతున్నారు అంతేకాకుండా కళ్యాణదుర్గంలో ఏమేమి అభివృద్ధి చేయాలనేది ఆయన ఒకసారి వచ్చి చూస్తే వాడితే ఆయన ఏదో చుట్ట చుట్టూ ఎప్పుడో నెల కోసాలుసారి వచ్చి ఇక్కడ వచ్చే వాళ్ళ చోటామోటా నాయకులు చెప్పిన మాటలు విని ఇక్కడ ప్రెస్ మీట్ పెట్టిపోతున్నాడు అలా కాకుండా ఇక్కడ ఉండి చూడండి మా తెలుగుదేశం పార్టీ మన మా ఎమ్మెల్యే గౌరీ ఎమ్మెల్యే సురేంద్రబాబు గారు ఏ రంగు అభివృద్ధి చేస్తున్నాడో కానీ ఇక్కడ ఒకటి ఆయన కళ్యాణదుర్లు అంటే ఆయన విజయవాడలో ఇక్కడ అభివృద్ధి కార్యక్రమాలు చేసుకోవడానికి ఆయన పిలుతున్నాడు తప్ప మీలాగా ఎవడో ఒకసారి వచ్చి చుట్టపచ్చి చేసుకోవడానికి కాదు ఇలాంటి శివరాజకీయాలు ఇలాంటివి వేస్తే మీ కనీసం ఇక్కడ మీ పార్టీకి ఈరోజు అయినా ఉన్నాయి రాబోయే రోజులు ఇలాంటి మీ మీ పార్టీకి అయితేనేమి నాయకుడికి అయితేనేమి ఇన్ని సీట్లు కూడా వచ్చే పరిస్థితి లేదు ఎప్పుడైనా శవమై శివం ఎప్పుడు కనబడితే మీ నాయకుడు అప్పుడే బయటకు వస్తున్నాడు దాన్నే మీరు కూడా ఆవరణ కొనసాగిస్తున్నారు ప్రజలంతా గమనిస్తున్నారు ఎవరైతే అభివృద్ధి చేస్తారో వాళ్ళకే ఖచ్చితంగా ఎక్కువసారి అవకాశం ఇస్తారు తప్ప మీలాంటి దొంగనాటకాలు ఆడే వాళ్ళకి చుట్టుపు చుట్టు వచ్చిపోయే వాళ్ళకి కళ్యాణదుర్గంలో అవకాశం లేదు రాబోయే రోజుల్లో కూడా రాబోయే పది పదిహేను సంవత్సరాలు ఇక్కడ కళ్యాణదుర్గంలో మన గౌరవనీయుల ఎమ్మెల్యే సురేంద్ర గారు ఉంటారు మీరే మీరేదో ఓట్ బ్యాంక్ కోసం ఇక్కడికి వచ్చి ఓటర్లని ప్రభావితం చేయాలని చూస్తే ఉన్నారు ఇవన్నీ జరుగు కాబట్టి మీరు గుర్తించుకోండి ఎప్పుడు అభివృద్ధి చేసే వాళ్ళకి ఇక్కడ స్థానం ఉంటుంది తప్ప మీలా మాట చెప్పే వాళ్ళకి అయితేనేమి ఇంకో రకంగా కానీ ప్రజలందరూ గమనిస్తున్నారు ప్రజలు కూడా విజ్ఞప్తి చేస్తున్నాను ఇలాంటి వైసీపీ వాళ్ళు చెప్పే మాటలు నమ్మొద్దండి మన గౌరవనీయులు అవనీ సురేంద్రబాబు ఖచ్చితంగా కళ్యాణ్ కానీ అభివృద్ధి చేసే మతంలోనే ఆయన చాలా పట్టుదలగా ఉన్నాడు కాబట్టి ఆయన మనం సపోర్ట్ చేద్దాం ఆయన బాటలో నడుతాం ఆయన ఇక్కడ ఇంకా పదహైదు సంవత్సరాలు ఎమ్మెల్యేగా ఉండాలని మనందరూ కోరుకుందాం ఈ అవకాశం అందరికీ నమస్కారం